క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్న మాటలు ఏమిటనగా, కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయం ఏడో వచనం చూసినట్లయితే, నీ పక్కనను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కన పదివేల మంది కూలినను ఏ అపాయము నీ యొద్దకు రాదు, ఏ యొక్క అపాయమును రాదని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ఉదయకాల సమయంలో గడిచిన కొన్ని సంవత్సరాల క్రితము కరోనా అనే యొక్క వైరస్ వచ్చినప్పుడు చూసినట్లయితే పక్కనున్న వారే కరోనా వస్తున్నప్పుడు, అదేవిధంగా మన బంధువుల్లోనూ మన యొక్క కుటుంబంలోనూ సమాజంలో చూసినట్లయితే అతలాకుతలం అవుతున్నప్పుడు చాలా మంది భయం గుప్పిట్లో బ్రతికి ఉన్నారు. అయితే ఏ ఇప్పుడైతే మనం సజీవులకు ఉన్నామంటే ఆయన యొక్క కృపను బట్టి ఉన్నాము. అదేవిధంగానే నాకు ఎన్నో శ్రమలు వస్తున్నది, నాకు తలంచుకుంటే నిద్ర పట్టడం లేదు, నేను ఏమవుతానేమో, అప్పులు చేసి ఉన్నాను, ఆ యొక్క అప్పుల బాధల నుంచి ఎలా నేను తప్పించగ ఎలా నాకు విడుదల వస్తుంది, లేకపోతే ఈ యొక్క వ్యసనాల నుంచి నాకు ఎలా నాకు విడుదల వస్తుందని నువ్వు అనుకుంటున్నావా ప్రియ సహోదరి సహోదరుడా? దేవుడు చెప్తున్నాడు, నీ మంది వెయ్యి మంది పడినా, నీ నీ పక్కన పదివేల మంది కూలినా ఏ అపాయం నీకు రాదని చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అపాయకరమైనటువంటి పరిస్థితులు వచ్చినా ఎన్నో యొక్క సమయంలో యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజున చూడకుండా చాలా మంది మరణించి ఉన్నారు. అయితే ఆయన కృపను బట్టి మనం అందరం కూడా సజీవులకులా ఉంటున్నాం. అది ఎందు గురించి మనల్ని సజీవులకుగా ఉంచున్నాడు? చాలా మంది చూసినట్లయితే లోకంలో ఉన్న వాటిని తినడానికి, అదేవిధంగా అనుభవించడానికి అనుకుంటారు. దేవా, ఈ రోజున నన్ను సజీవులకున ఉంచిన ఎంతో మందిని ఈ రోజున చూడలేదు, నేనైతే ఈ రోజున చూసి ఉన్నాను. ఈ రోజున నీవు నా ద్వారా ఏ యొక్క కార్యములు చేయబోతున్నావు, నీ యొక్క పని ఏ యొక్క పని చేయబోతున్నావు, సువార్త ఏమైనా ఎవరికైనా చెప్పాలా, లేకపోతే ఎవరికైనా సహాయపడాలా, ఎందుకు నన్ను ఈ రోజున ఉంచి ఉన్నావు సజీవులకును, నీవు నాకు తోడే ఉండి నీవు నన్ను నడిపించను ఎప్పుడైతే మొరపెడతావో అప్పుడు దేవుడు నీకు తోడే ఉండి నీ నీ పక్కన పదివేల మంది పడినను పదివేల మంది కూలినను ఏ అపాయం నీ యొద్దకు రాదని దేవుడు నీ యొక్క జీవితం నెరవేర్చాలంటే ఎప్పుడు నీ యొక్క జీవితాన్ని ఆయన చేతికి అప్పగించుతావో, నీ రోజున ఆయన చేతికి అప్పగించుతావో అప్పుడు నీకు కాపుదలగా ప్రొటెక్షన్గా ఉంటాడని ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటల ద్వారా దేవుడు మాట్లాడిన మాటను బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగా. కళ్ళు మూసుకుని ఒక ప్రార్థన చేసుకున్న మహామౌని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన రోజు సమయం బట్టి మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.